హైదరాబాద్ -విజయవాడ NH-65 విస్తరణలో భాగంగా గొల్లపూడి నుంచి పున్నమి ఘాట్ వరకు భారీ పైవంతెన నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. తాజాగా NH-65 రహదారి విస్తరణ గొల్లపూడి వరకు పరిమితం చేయకుండా భవానీపురంలోని పున్నమి ఘాట్ వరకు కొత్తగా విస్తరించేందుకు ప్రతిపాదనలు వచ్చాయి. కొత్తగా ఏర్పాటు చేసే 4 కిలోమీటర్ల పైవంతెన నిర్మాణం చేపట్టాలన్న ప్రతిపాదనపై కసరత్తు జరుగుతోంది. అటు ఇబ్రహీంపట్నంలోనూ మరో పైవంతెన నిర్మాణం జరగనుంది. పైవంతెనల ప్రతిపాదనలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో విజయవాడ ఒకటి. ఈ ప్రాంతానికి రోజు రోజుకి ట్రాఫిక్ పెరిగిపోతుంది. ఇందులో భాగంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేషనల్ హైవేల విస్తరణని చేయాలని పూనుకుంది. అందులో భాగంగానే హైదరాబాద్ని విజయవాడని కలుపుతూ నేషనల్ హైవే 65 ఉంది. సో నేషనల్ హైవే 65ని విస్తరించాలని ప్రణాళికలు వేసింది. గొల్లపూడి నుంచి పున్నమి ఘాట్ వరకు దాదాపు 4 కిలోమీటర్ల మేర పైవంతెన నిర్మించాలని, 6 వరుసల రహదారి నిర్మించాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. సో దీంతో పాటు ఇబ్రహీంపట్నంలోనూ పైవంతెన నిర్మాణం చేపట్టున్నారు. ఈ ప్రతిపాదనలకు ఇప్పటికే ఆమోదం తెలిపారు. దీంతో విజయవాడ ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరనున్నాయని స్థానికులు అంటున్నారు.
నేను విజయవాడ భవానీపురం ప్రాంతంలో ఆటో నడుపుతూ ఉంటాను. అయితే ఇదివరకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇది కనకదుర్గ ఫ్లైఓవర్ కట్టకముందు కనీసం భవానీపురం నుంచి మార్కెట్కి వెళ్ళాలంటే కనీసం అరగంట పట్టేది. ఫ్లైఓవర్ అదే అమ్మవారి గుడి దగ్గర ట్రాఫిక్ ఉండేది. ఈరోజు ఫ్లైఓవర్ వేయడం వల్ల బస్ స్టాండ్కి వెళ్ళాలంటే 10 నిమిషాలు, 10 నిమిషాల్లో మేము వెళ్ళిపోతున్నాం. చాలా ఈజీగా ఉంది మనకి ఫ్లైఓవర్ వేయడం వల్ల. అయితే ఇక్కడ నుంచి గొల్లపూడి వరకు కూడా మా 6 రహదారులు వంతెన వేస్తారని గవర్నమెంట్ చెప్పింది. అది కూడా వేస్తే ఇంకా మాకు ఈజీగా ఉంటుంది. గొల్లపూడి వెళ్ళడానికైనా ట్రాఫిక్ లేకుండా చాలా ఈజీగా ఉంటుందని మా అభిప్రాయం.
పున్నవాటల నుంచి గొల్లపూడి దాకా బాగా ట్రాఫిక్ పెరిగింది. నేను టైర్లు కొట్టాను ఇక్కడ కర్ణమేట టైర్ షాపు. 40 ఏళ్ళ నుంచి రోడ్డు మీదే ఉంటున్నాను. అప్పుడు అంతగా ట్రాఫిక్ లేదండి. ఇప్పుడు బాగా ట్రాఫిక్ పెరిగి యాక్సిడెంట్లు అవుతున్నాయి. పున్నవాటల నుంచి గొల్లపూడి దాకా 5 అవర్ వేస్తే ట్రాఫిక్కి అంతరాయం ఉండదు, యాక్సిడెంట్లు అవ్వవు. పేదవాడికి తొందరగా పనులకి వెళ్ళి వాళ్ళు పనులు చేసుకోవడానికి బాగుంది. హైదరాబాద్ విజయవాడ ట్రాఫిక్ బాగా పెరుగుతుంది కాబట్టి ఈ 5 అవర్ వేస్తున్నారు. త్వరగా వీలైన త్వరగా వేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
గొల్లపూడి నుంచి పున్నమ్మఘాటి వరకు కూడా ట్రాఫిక్ యొక్క రద్దీ విపరీతంగా ఉంటుంది. మేము మా యొక్క పనుల నిమిత్తంగా టౌన్లోకి వెళ్ళాలంటే గొల్లపూడి నుంచి ఫ్లైఓవర్ ఎక్కడానికి దాదాపుగా 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. మామూలుగా అయితే 5 నిమిషాల్లో వెళ్ళాల్సిన మేము దాదాపుగా 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. కారణం ఏంటంటే ట్రాఫిక్. రాబోయే రోజుల్లో వీలైనంత త్వరగా ఈ యొక్క ఫ్లైఓవర్ని పూర్తి చేసి ట్రాఫిక్ యొక్క కష్టాలని పూర్తి చేసి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
కనకదుర్గమ్మ ఫ్లైఓవర్కి ఆనుకొని మళ్ళా 6 వరుసల పై వంతెన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నగరాన్ని అభివృద్ధిలో భాగంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే ప్రయాణికులు కానీ, అదేవిధంగా ఈ ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని గొల్లపూడి నుంచి ఇక్కడ పున్నమి హోటల్ దాకా మళ్ళా పై వంతెన ఒకటి శాంక్షన్ చేయడం అనేది ఈ నగరానికి అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. ఈ మైలవరం నుంచి కానీ, తిరువూరు నుంచి కానీ, అదేవిధంగా నందిగాం ప్రాంతం నుంచి చాలా ఈజీగా కనెక్టివిటీ అనేది ఏర్పడుతుందని ఆశిస్తున్నాము.
నగరానికి ఆనుకొని అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది. రాజధాని నిర్మాణం పూర్తయిన తర్వాత పెద్ద ఎత్తున ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతుంది. సో ఇందులో భాగంగానే ముందస్తు ప్రణాళికలు వేసినటువంటి National Highway Authority of India అధికారులు సో అటు కృష్ణానది పైన బ్రిడ్జి నిర్మించడంతో పాటు ఇటు నగరానికి వచ్చేటువంటి గొల్లపూడి మార్గం వైపు కూడా 6 వరుసల పైవంతెన నిర్మించాలని ప్రణాళికలు చేస్తున్నారు. సో ఇప్పటికే కన్సల్టెన్సీ దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. సో మరికొన్ని నెలల్లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. కెమెరామ్యాన్ నరేష్తో కృష్ణమనాయుడు, ETV news, Vijayawada నుంచి.